నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు మసాలా కిచిడి చాలా ఈజీగా చేసుకోవచ్చు. పులగం పచ్చిపులుసు కాంబినేషన్లో మసాలా కిచిడి విత్ పెరుగు చట్నీ. ఒక గ్లాసు బియ్యానికి పావు కప్పు పెసరపప్పు. మనం పులగం వేసుకుంటాం కదా, పులగం రేషియోలోనే పప్పు బియ్యం తీసుకుని, కాకపోతే పులగంలో జీలకర్ర తప్ప ఇంకేముండవు. ఇది చాలా ఈజీ అన్నమాట. ఒక్కొక్కటిగా వేసి చూపిస్తాను. అన్నీ ఇలా సిద్ధం చేసుకోవాలి. మనకి ఏ కూరగాయలు అందుబాటులో ఉంటే వాటితోనే. ముందుగా కడాయిలో టూ are three spoons మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపడా oil, two or three spoons oil వేసుకుని ఒక్క పొటాటో సింపుల్గా అయిపోయే లంచ్ బాక్స్ రెసిపీ అండి. పిల్లలు ఇష్టంగా తింటారు కూడా. బాగా హెవీ మసాలాలు అవి లేకుండా లైట్ వే లైట్గా ఉండే మసాలా. నాలుగు క్యారెట్ ముక్కలు, ఇవన్నీ కూడా మనం పిల్లలకు అందాలని చూస్తాం కదా రోజు క్యారెట్ ఇవన్నీ కూడా. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి అది, ఒక బంగాళదుంప, ఒక క్యారెట్, నాలుగు ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా రెండు మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు తాలింపు. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఎక్కువ కాదు. లేకపోతే అప్పటికప్పుడు దంచి వేసుకోండి. ఇది ప్రిజర్వేటివ్ వేసుకోవాలని అస్సలు లేదు. అల్లం వెల్లుల్లి ఎప్పుడు ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటేనే మంచిది. మనం దాన్ని నిల్వ చేయాలని చూసే కొద్దీ దాంట్లో ఏదో ఉప్పు నూనె ఏదో ఒకటి వేస్తాం కదా, అలా కాకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకోండి. ఒక్కొక్కసారి తప్పనప్పుడు ఫ్రిడ్జ్లో వేసుకోవాలి కానీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసుకున్న పెసరపప్పు త్రీ స్పూన్స్ అనుకోండి, టూ టూ స్పూన్స్ పెసరపప్పు వేసుకుని లో ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. వీలైతే మీకు పెసరపప్పు నానబెట్టి శుభ్రం కడిగేసి వాడిదే వేసుకోండి. రైస్ కడిగి ఆరబెట్టిన రైస్ అండి ఇవి. లేదు ఇప్పుడు ఇప్పుడు అన్నీ పాలిష్డ్ రైస్ నీట్గా వస్తున్నాయి కదా, తడిగుడ్డ పెట్టి తుడిచి వేసేసుకోండి. లో ఫ్లేమ్లో అలా బాగా వేగనివ్వాలి. ఇవి వేగేటప్పుడే చిటికెడు ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, పావు స్పూన్ గరం మసాలా పొడి, అంతేనండి. నేను ఇంకెలాంటి గరం మసాలా వాడలేదు, కారం వాడలేదు. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయ కారం సరిపోతుంది. అలా బాగా కోస్త రంగు వచ్చే వరకు వేగనివ్వాలి. కిచిడీకి దీనికి ఒక చిన్న డిఫరెన్స్. కిచిడి అన్నీ కలిపి కుక్కర్ పెట్టి పోపు వేస్తాము వేస్తారు. దీనికి ఇలా ఫ్రై చేసి వేస్తే చిన్న బిర్యానీ వస్తుంటే ఫ్లేవర్ వస్తుంది, పిల్లలు ఇష్టంగా తింటారనమాట. అప్పటికప్పుడు మనం కూర, పచ్చడి, పప్పు అన్నీ వండే టైం లేదనుకోండి, ఇలా చేసి క్యారేజ్ ఇచ్చేయచ్చు పిల్లలకి లంచ్ బాక్స్.
పైన ఏదన్నా చిన్న స్వీట్ పెడితే మంచి లంచ్ బాక్స్ రెడీ అయిపోతుంది. నీళ్ళు మరిగించిన నీళ్ళు వన్ is to two రేషియోలో వేసుకోవాలి. గ్లాస్ నీళ్ళకి రెండు గ్లాసులు ప్లస్ పెసరపప్పు కూడా వేసాం కదా, అది కూడా కౌంట్ చేసుకోవాలి. వేసుకుని అలా లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోండి. మరీ హై పెడితే ఏమవుతుందంటే మాడిపోతుంది. ఛానల్లో పనసకాయ పులావ్, చిక్కుడుకాయ పులావ్, పునుకుల పులావ్, కొబ్బరి అన్నం, బగారా రైస్, చాలా ఐదారు రకాల రైస్ వెరైటీస్ ఉన్నాయి. తప్పకుండా వంట నేర్చుకునే వాళ్ళైతే చూడండి. ముఖ్యంగా చిక్కుడుకాయ పులావ్ ఈ సీజన్లో బాగా టేస్టీగా దొరికే చిక్కుడుకాయలతో చిక్కుడుకాయ పులావ్, పనసకాయ పులావ్, పునుకుల పులావ్, ఈ మూడు కూడా ఏదైనా చిన్న చిన్న ఈవెంట్స్ అయితే చేసేసుకోవచ్చు. చూసారా ఎంత కమ్మగా వచ్చిందో, స్మెల్ చూస్తుంటేనే తెలుస్తుంది కదా. మరీ నీరు ఎక్కువ వేసుకుంటే టమాటా బాత్ లాగా అయిపోతుంది. కాకుండా ఇలా చేసుకుని చూడండి. నేను కొత్తగా వంట రాని వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి, బాగా వంట వచ్చిన వాళ్ళ కోసం కాదు. డెకరేషన్స్ అవి కూడా సరిగ్గా చేయటం రాదు. ఓన్లీ ఈ వంట కొంతమందికైనా పిల్లలకి ఎవరికైనా ఉపయోగపడుతుందని మాత్రమే చెప్తున్నాను.